YT Telugu భక్తికి స్వాగతం. జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం, శోభకృత నామ సంవత్సరం, పుష్యమాసం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, తిథి శుక్లపక్ష త్రయోదశి రాత్రి ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు, నక్షత్రం ఆరుద్ర, తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి మరుసటి రోజు ఉదయం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాల వరకు, తిరిగి రాత్రి పదకొండు గంటల రెండు నిమిషాల నుండి రాత్రి పదకొండు గంటల యాభై మూడు నిమిషాల వరకు, వర్జ్యం మధ్యాహ్నం ఒంటి గంట యాభై నాలుగు నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. ఈరోజు ద్వాదశ రాశి ఫలాలతో తెలుసుకుందాం.
మేషరాశి ఫలాలు. మీ స్నేహితులు మీకు ఒక ప్రత్యేక వ్యక్తిని, ఎవరైతే మీ ఆలోచనా విధానాన్ని ప్రభావితం చేస్తుంటారో అటువంటి వారిని పరిచయం చేస్తారు. రోజులోని రెండవ భాగంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ స్నేహితుల ద్వారా ముఖ్యమైన ఒప్పందాలు చేసుకుంటారు. ఈరోజు సహజ సౌందర్యాన్ని చూసి తడబడతారు. పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు, పథకాలు కదిలి ఫైనల్ షేప్కి వస్తాయి. ఈ రోజు మీరెలా ఫీల్ అవుతున్నారో ఇతరులు తెలుపడానికి ఆత్రపడకండి. పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసే రోజుది. మీ భాగస్వామితో ప్రేమ, శృంగారాల లోతులు కొలుస్తారు మీరు. వృషభ రాశి ఫలాలు. ఈ మధ్యన ఎంతో మానసికపరమైన ఒత్తిడి కలగడంతో విశ్రాంతి ముఖ్యమనిపించే రోజు. వినోదం, ఆట విడుపులు మీకు సేద తీరగలవు. ఆస్తి వ్యవహారాలు వాస్తవ రూపం దాల్చుతాయి మరియు అత్యద్భుతమైన లాభాలను తెచ్చిపెడతాయి. ఒక మత సంబంధమైన ప్రదేశానికి లేదా యోగి వంటి వారి దగ్గరకు వెళ్లడం గ్రహరీత్యా ఉన్నది. అందువలన ప్రశాంతత, మనసుకు శాంతి కలుగుతాయి. మీ కిటికీలో ఒక పువ్వును ఉంచడం ద్వారా మీరు ప్రేమిస్తున్నానని చెప్పండి. ఈ రోజు చేసే ఉమ్మడి వ్యాపార ప్రయత్నాలు ఫలిస్తాయి. కానీ మీరు భాగస్వాముల నుండి వ్యతిరేకతను ఎదుర్కొంటారు. మీరు మీ ఖాళీ సమయాన్ని ఏదైనా గుడిలో, గురుద్వారాలో, ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాలలో గడుపుతారు మరియు అనవసర సమస్యలకు, వివాదాలకు దూరంగా ఉంటారు. మీ సాదాసీదా వైవాహిక జీవితంలో ఈ రోజు చాలా స్పెషల్. ఈ రోజు చాలా గొప్ప విషయాన్ని మీరు అనుభూతి చెందుతారు. మిథున రాశి ఫలాలు. కుటుంబం యొక్క వైద్యపరమైన ఖర్చులు అరికట్టలేము. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారికి ఈ రోజు నష్టాలు చవిచూడక తప్పదు. కాబట్టి మీ పెట్టే పెట్టుబడుల విషయంలో జాగరూకతతో వ్యవహరించడం మంచిది. పిల్లలకు వారి హోమ్ అసైన్మెంట్లో సహాయపడడానికి ఇది సమయం. ఈ రోజంతా ప్రేమ సంబంధమైన గుర్తులు ఆక్రమించుకుంటాయి. మీ రాశి నక్షత్రబలం మీకు బహు అనుకూలంగా ఉన్నది. అవి అసాధారణ శక్తిని ఇస్తాయి. కనుక మీరు దీర్ఘకాలానికి ప్రయోజనకరంగా ఉండేలాగా తగినట్టి ముఖ్యమైన, అతి కీలకమైన నిర్ణయాలను తీసుకోండి. మీకు ఖాళీ సమయము దొరికినప్పటికీ మీరు మీ కొరకు ఏమీ చేసుకోలేరు. ఇది మీ వైవాహిక జీవితంలోకెల్లా అత్యుత్తమమైన రోజు కానుంది. ప్రేమ తాలూకు సిసలైన పారవస్యాన్ని ఈ రోజు మీరు అనుభవించబోతున్నారు. కర్కాటక రాశి ఫలాలు. పని మధ్యలో రిలాక్స్ అవ్వండి. బాగా ప్రొద్దుపోయేదాకా పని మానండి. అన్ని ఒప్పందాలు, ఆర్థిక లావాదేవీలు జాగ్రత్తగా నిర్వహించడం అవసరం. మీకు గల ఖాళీ సమయాన్ని మీ ఇంటిని అందంగా తీర్చిదిద్దడానికి వాడండి.
మీ కుటుంబం నిజంగా మెచ్చుకుంటారు. కొంతమందికి క్రొత్త రొమాన్స్లో తప్పవు. మీ జీవితంలోనూ ప్రేమ వెల్లివిరుస్తుంది. ఈ రోజు మీరు కార్యాలయాల్లో పరిస్థితులకు తగ్గట్లు వ్యవహరించాలి. అనవసర విషయాలు మాట్లాడి సమస్యలు ఎదుర్కొనుట కంటే మౌనంగా ఉండటం ఉత్తమము. మీరు ఇతరుల నుండి వేరుగా ఉండటానికి ప్రయత్నించండి. మీ కొరకు మీరు సమయాన్ని కేటాయించటం చాలా మంచిది. వివాహం ఈ రోజు మీకు జీవితంలోనే అత్యుత్తమ అనుభూతిని చవిచూపుతుంది. సింహరాశి ఫలాలు. మీరు యోగాతో, ధ్యానంతో రోజుని ప్రారంభించండి. ఇది మీకు చాలా అనుకూలిస్తుంది మరియు మీ యొక్క శక్తిని రోజంతా ఉండేలా చేస్తుంది. వ్యాపారస్తులు వారి వ్యాపారం కోసము ఇంటి నుండి బయటకు వెళ్ళినట్టయితే ధనాన్ని జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి. లేనిచో మీ ధనము దొంగిలించబడవచ్చు. స్నేహితులు, కుటుంబ సభ్యులు మీకు ప్రోత్సాహాన్ని అందించుతుంటారు. ఈరోజు ప్రేమ కాలుష్యాన్ని వెదజల్లుతారు. బిజినెస్ మీటింగులలో మొక్కుసూటిగా మాట్లాడడం, భావోద్వేగాలకు లోను కావడం వంటివి చేయకండి. అవి మీరు అదుపు చేయలేకపోతే మీ ప్రతిష్టని దెబ్బతీస్తాయి. ఈ రాశికి చెందిన పెద్దవారు వారి ఖాళీ సమయాల్లో పాతమిత్రులను కలుసుకుని ఆనందంగా గడుపుతారు. మీ సాదాసీదా వైవాహిక జీవితంలో ఈ రోజు చాలా స్పెషల్. ఈ రోజు చాలా గొప్ప విషయాన్ని మీరు అనుభూతి చెందుతారు. కన్యా రాశి ఫలాలు. సృజనాత్మక కలిగిన అలవాట్లు మీకు విశ్రాంతినిస్తాయి. క్రొత్తగా డబ్బు సంపాదన అవకాశాలు చాలా ఆకర్షణీయమైనవిగా ఉంటాయి. మీరు మీ శ్రీమతితో సినిమా హాలులోనో లేదా రాత్రి డిన్నర్లోనో కలిసి ఉండడం అనేది మిమ్మల్ని, మీ మూడ్ని చక్కగా రిలాక్స్ చేసి అద్భుతమైన మూడ్ని రప్పించగలదు. నీకు ప్రియమైన వ్యక్తి మీ శ్రీమతి నుండి వచ్చిన ఫోన్ కాల్ మీకు రోజంతా ఆనందాన్ని కలిగిస్తుంది. మిమ్మల్ని దగ్గరగా పరిశీలించి చూసేవారికి కుతూహలాన్ని కలిగించేలాగా మీ స్టైలు, అసమాన రీతిలో పనిచేసే తీర్లను, మీ పని నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి క్రొత్త చిట్కాలు, టెక్నిక్లను అవలంబించండి. ఈ రోజు మీ అజెండాలో ప్రయాణం, వినోదం మరియు సోషియలైజింగ్ అనేవి ఉంటాయి. వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈ రోజు మీకు తెలిసేస్తుంది. తులారాశి ఫలాలు. ఎంతో కాలంగా మీరు అనుభవిస్తున్న టెన్షన్లు, అలసటలు, బ్రతుకులోని కష్టాల నుండి రిలీఫ్ పొందబోతున్నారు. వాటన్నిటినీ అక్కడే వదిలేసి హాయిగా, శాశ్వతంగా ఆనందంగా జీవితాన్ని గడపడానికి, జీవిత విధానాన్ని మార్పు చేయడానికి ఇదే మంచి సమయం. ఈరోజు మీకు ఆర్థిక ప్రయోజనాలు కలిగే సూచనలు ఉన్నవి. కానీ మీ యొక్క దూకుడు స్వభావము చేత మీరు అనుకుంటాగా ప్రయోజనాలను పొందలేరు. అతిథులతో ఆనందంగా గడపడానికి బ్రహ్మాండమైన రోజుది. మీ బంధువులతో కలిసి చక్కని ప్లాన్ వేసుకోండి. వారు కూడా దానిని మెచ్చుకోవాలి మరి. ఈ రోజు బుద్ధి ప్రేమను సాధించగలుగుతారు. మీపై అధికారి, బాస్కి క్షమించడాల మీద అభిరుచి లేదు. అతడి మంచితనం కావాలంటే మీ పని మీరు చేసుకోండి. ఈ రాశి చెందిన వారు చాలా ఆసక్తికరముగా ఉంటారు. కొన్నిసార్లు వాళ్ళు స్నేహితులతో కలిసి ఉండటానికి ఇష్టపడతారు, కానీ వారు ఒంటరిగా ఉంటారు. మీ కొరకు మీ బిజీ సమయంలో మీ కొరకు కొంత సమయాన్ని కేటాయించండి. మీ జీవితంలోకెల్లా అత్యుత్తమ సమయాన్ని ఈ రోజు మీ భాగస్వామితో గడుపుతారు.
వృశ్చిక రాశి ఫలాలు. మీ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విషయాలపై దృష్టి పెట్టడంతో ప్రయోజనకరమైన రోజు. మీ కార్డులని బాగా ఆడితే ఈ రోజు మీరు అదనపు సొమ్మును సంపాదించుకోగలుగుతారు. సముద్రాల అవతల ఉండే బంధువు ఇచ్చే బహుమతితో మీకు చాలా సంతోషం కలుగుతుంది. క్యూపిడ్స్ అంతులేని ప్రేమతో మీ వైపు దూసుకొస్తున్నాయి. మీరు చేయాల్సిందల్లా మీ చుట్టుపక్కల ఏం జరుగుతున్న వాటిని గురించిన ఎరుకతో ఉండటమే. మీ కళాత్మకత మరియు సృజనాత్మకత ఎన్నెన్నో ప్రశంసలను పొందుతాయి. మీరు మీ నుండి సహాయం కోసం ఎదురుచూసే వారికి ఆదుకుంటామని కమిట్ అవుతారు. వరసపెట్టి అభిప్రాయ భేదాలు తలెత్తడం వలన నీకు మీ శ్రీమతిని మరింత ఒప్పించడం బహు కష్టతరం కావచ్చును. ధనుస్సు రాశి ఫలాలు. జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించడానికి బయటకు వచ్చిన మీకోసం సంతోషం, ఆనందం, ప్లెజర్, ఎంజాయ్మెంట్ పొందుతారు. పెళ్ళైన వారు వారి ధనాన్ని వారి యొక్క పిల్లల చదువు కోసము ఖర్చు పెట్టవలసి ఉంటుంది. ప్రేమ, స్నేహం, బంధం ఎదుగుతాయి. ఈ రోజు గులాబీల పరిమళాలు మిమ్మల్ని ముంచెత్తనున్నాయి. ప్రేమ తాలూకు పారవస్యాన్ని అనుభూతి చెందండి. మెరుగైన ఉద్యోగ ప్రయత్నాల కోసం చేసే ప్రయాణాలు సానుకూలమవుతాయి. మీరు మీ గురించి చెప్పాల్సినది వ్యక్తం చేసేటప్పుడు ఇంటర్వ్యూలో నిగ్రహంగా ఉండాలి. మీరు ఈ రోజు మీ జీవిత భాగస్వామితో సమయాన్ని గడుపుతారు. కానీ ఏదైనా పాత లేదా పరిష్కరింపబడని సమస్యల వలన గొడవలు ఏర్పడవచ్చును. మీ జీవిత భాగస్వామి మధువు కన్నా తీయనా అని ఈ రోజు మీరు అర్థం చేసుకుంటారు. మకర రాశి ఫలాలు. మీ తులన నిగ్రహ శక్తిని కోల్పోకండి. ఎందుకంటే కొన్ని సమస్యలను మీరు ఎదుర్కోవలసి వస్తుంది. లేకపోతే మిమ్మల్ని అది తీవ్రమైన సమస్యలలోకి నెట్టేస్తుంది. ప్రత్యేకించి మీ కోపాన్ని అదుపులో పెట్టుకోండి. అది స్వల్పకాలపు పిచ్చితనం. ఈరోజు రుణదాత మీ దగ్గరకు వచ్చి మీరు చెల్లించాల్సిన మొత్తాన్ని తిరిగి చెల్లించమని కోరతారు. కాబట్టి మీరు తిరిగి కేటేయవలసి ఉంటుంది. కానీ మీకు తరువాత ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. కావున అప్పు చేయకుండా ఉండండి. మీకు గల ఖాళీ సమయాన్ని మీ ఇంటిని అందంగా తీర్చిదిద్దడానికి వాడండి. మీ కుటుంబం నిజంగా మెచ్చుకుంటారు. మీ ప్రేమ మరింత దృఢంగా, ఆనందముగా ఉండాలనుకుంటే మూడో వ్యక్తి మాటలను నమ్మవద్దు. చిరకాలంగా ఎదురుచూస్తున్న పెండింగ్ నిర్ణయాలు ముగింపుకు వచ్చి క్రొత్త వెంచర్లకు ప్లాన్లు ముందుకు నడుస్తాయి. ప్రయాణం ఖర్చుదారీ పని కాని ప్రయోజనకరమే. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం క్షీణిస్తుండటం ఈ రోజు మిమ్మల్ని బాగా కుంగదీసి ఒత్తిడిపాలు చేయవచ్చు. కుంభరాశి ఫలాలు. ఎంతో కాలంగా మీరు అనుభవిస్తున్న టెన్షన్లు, అలసటలు, బ్రతుకులోని కష్టాల నుండి రిలీఫ్ పొందబోతున్నారు. వాటన్నిటినీ అక్కడే వదిలేసి హాయిగా, శాశ్వతంగా ఆనందంగా జీవితాన్ని గడపడానికి, జీవిత విధానాన్ని మార్పు చేయడానికి ఇదే మంచి సమయం. చిరకాలంగా ఎదురుచూస్తున్న పెండింగ్ ఏరియర్లు, బకాయిలు ఎట్టకేలకు చేతికి అందుతాయి. మీ యొక్క సంతోషం, హుషారైన శక్తి, చక్కని మూడ్, మీ సరదా మనస్తత్వం మీ చుట్టూరా ఉన్నవారికి కూడా ఉల్లాసాన్ని, ఆనందాన్ని కలిగిస్తాయి. కాలం, పని, ధనం, మిత్రులు, కుటుంబం, బంధువులు ఇవన్నీ ఒకవైపు, కేవలం మీ ప్రేమ భాగస్వామి ఒకవైపు నిలుస్తారు ఈ రోజు. ఈ రోజు ఆఫీసులో మీరు చేయబోయే పని మున్ముందు మరో రకంగా మీకు ఎంతో లబ్ధిని చేకూర్చనుంది. ఈ రోజు కారణము లేకుండా ఇతరులతో మీరు వాగ్విదానికి దిగుతారు. ఇది మీ యొక్క మూడును చెడగొడుతుంది, మీ సమయాన్ని కూడా వృధా చేస్తుంది. మీ జీవిత భాగస్వామితో బాధాకరము, ఒత్తిడిగల బంధం కలిగి ఉంటారు. అది ఉండవలసిన కంటే ఎక్కువ కాలం కొనసాగుతుంది. మీన రాశి ఫలాలు.
ఈరోజు కార్యక్రమాలలో ఇండోర్, అవుట్డోర్ అంటే ఇంటి లోపల ఆడేవి, బయట ఆడేవి ఉండాలి. మీరు ఏదో ఒక పెద్ద సామూహిక కార్యక్రమాలలో లీనమవ్వండి. అది చాలా ఎక్కువ వినోదాన్నిస్తుంది. కానీ మీ ఖర్చులు పెరగడం గమనించండి. పిల్లలు తమ విజయాలతో మిమ్మల్ని గర్వపడేలాగా, తలెత్తుకునేలా చేస్తారు. మీకు బాగా ఇష్టమైన వారి నుండి కానుకలు, బహుమతులు అందుకోవడంతో మీకిది మంచి ఎగ్జైటింగ్ రోజు. ఎవరైతే విదేశీ ట్రేడ్ రంగాల్లో ఉన్నారో వారికి అనుకున్న ఫలితాలు సంభవిస్తాయి. ఈ రాశిలో ఉన్న ఉద్యోగస్తులు కూడా వారి పనితనాన్ని చూపిస్తారు. ఉబుసుపోక కల్పితాలకి, అపవాదులు, రూమర్లకి దూరంగా ఉండండి. మీకో విషయం తెలుసా? మీ భాగస్వామి నిజమైన ఏంజల్. నమ్మరా? కాస్త గమనించండి. ఈ రోజు మీకు ఈ వాస్తవం తెలిసిరావడం ఖాయం.